చాలా క్లియర్గా రికార్డ్స్ ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్దెనిమిది అంటే ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అంటే ఏదైతే టెక్నికల్ అడ్వైజరీ కమిటీ టీఏసీ ఆ రోజు యాభై ఐదు వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్లు అక్షరాల ఆ రోజు ఆమోదించడం జరిగింది. అంటే అప్పటి వరకు ఎక్కడా కూడా phase one, phase two, forty one, forty five అనేటువంటి ఉద్దేశమే ప్రభుత్వానికి లేదనేది చాలా క్లియర్గా తేట తెల్లమవుతున్నటువంటి పరిస్థితి. అంటే చాలా క్లియర్గా ఏదైతే పోలవరం ప్రాజెక్టు చరిత్రలో ఆ రోజు చిన్నారెడ్డి గారి దగ్గర నుంచి, రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి, లేదా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఎక్కడా కూడా phase one, phase two, forty one, forty five అనేది ఎక్కడా లేదు అనే విషయం చాలా క్లియర్గా తేట తెల్లమవుతున్నటువంటి పరిస్థితి. ఇది నేను చెప్పడం కాదు, చాలా క్లియర్గా రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద మరి ఎవరైతే కొంతమంది అడిగినటువంటి ప్రశ్నలకు పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ చాలా క్లియర్గా స్పష్టమైనటువంటి సమాధానం లిఖితపూర్వకంగా ఇచ్చినటువంటి పరిస్థితి కూడా మొన్న మనం చూసాం. చాలా క్లియర్గా పోలవరం ఎత్తు తగ్గించేస్తున్నారని అంటూ ఏదైతే విష ప్రచారం ఏదైతే చేస్తూ ఉన్నారో, ఏదైతే మొసలి కన్నీరు ఏదైతే కారుస్తూ ఉన్నారో, మరి వారికి పీపీఏ ఇచ్చినటువంటి వివరణ, పీపీఏ ఇచ్చినటువంటి సమాధానం వాళ్ళకి చెంపదెబ్బ అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి forty five point seven two ఎత్తు కాకుండా forty one point one five metres ఎత్తుకే నీళ్లు నిలబెట్టడం అనేటువంటి ప్రతిపాదన పంపించింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే అని కుండ బద్దలు కొట్టినట్టుగా మరి పీపీఏ ఇచ్చినటువంటి పరిస్థితి. చాలా క్లియర్గా అబద్ధాల బ్రతుకుకి మరి ఒక అక్షర రూపం వాళ్ళ అవినీతి పత్రిక అనేటువంటి విషయం మరొక్కసారి మనందరికీ కూడా తెలిసిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, పోలవరం ఎత్తు తగ్గింపు కానీ, ఫేజ్ వన్ ఫేజ్ టూలుగా విభజన కానీ, డయాఫ్రమ్ వాల్ విధ్వంసం కానీ, ఇవన్నీ కూడా జగన్ అరాచక పాలన లోపాలు, జగన్ విధ్వంస పాలనకు మరి ఇవన్నీ కూడా నిదర్శనాలు అనేటి విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ, అంటే అబద్ధాన్ని వంద సార్లు చెప్తే నిజం అవుతుందనేటువంటి పరిస్థితులు ఈవేళ జగన్మోహన్ ఉన్నట్టు కనిపిస్తూ ఉంది.